ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం నమో కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మయే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈరోజు మీకు అత్యద్భుతమైనటువంటి యంత్ర విధానములో శ్రీకృష్ణుని యొక్క దర్శనము కలుగుటకు సంఖ్యాయంత్రము మరియు పటిక అనగా బీజాక్షర మూలాలను లిఖించి రాసినటువంటి యంత్రాన్ని మీకు పరిచయం చేసి చెబుతున్నాను. సాధక ప్రియులు, ఈ శ్రీకృష్ణుని యొక్క దర్శనం కలగాలనుకున్నటువంటి సాధక ప్రియులు చాలా అద్భుతంగా ఈ యంత్రానికి సంబంధించినటువంటి నరనారాయణ మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఉపదేశం చేసుకొని ఈ యంత్రాన్ని ధరించడం వలన పదకొండు రోజులలో మీకు శ్రీకృష్ణుల వారు స్వప్నసిద్ధి కలుగుతారు. తద్వారా మీరు సాధన అలాగే మొదలు పెడుతున్న క్రమంలో మీకు ధనధాన్యాభివృద్ధి, వంశాభివృద్ధి, అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, జయకర ఫలితాలు మీకు మొదలగునటువంటి సర్వ సమస్యలు తొలగిపోయి ఈ విశ్వ భూమండలం మీద ఉన్నటువంటి సకల సమస్యలు కూడా తొలగిపోయి సకల సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ శ్రీకృష్ణుని యొక్క మరి దర్శన యంత్రం అనేది ధారణ చేసుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావించుకోవాలి. కనుక ఈ యంత్రాన్ని మా దగ్గర రాగి రేకు పైన, రాగి బిళ్ళ మీద దీన్ని లిఖించి చెక్కించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మూడు రోజులు పూజించి కృష్ణుని యొక్క శ్లోకరీత్యాలతోటి మంత్రనిత్యాలతోటి పఠించి ప్రాణం పోసినటువంటి యంత్రాలు మా దగ్గర ఉండడం జరుగుతుంది. ఆ యంత్రాన్ని ధారణ చేసుకొని ఈ మంత్రాన్ని పఠించడం వల్ల శ్రీకృష్ణు యొక్క దయా దాక్షిణ్యాలు ఉండడమే కాక శ్రీకృష్ణు యొక్క దర్శనం అనేది మీకు కలుగుతుందండి. నేను పుస్తక రూపేణా మేము చూపించడం జరుగుతుంది. ఒకసారి సాధక ప్రియులు పుస్తకంలో చూసి చెప్తున్నారని చెప్పని ఏరే విధంగా అసహించుకోవడం కానీ ఏరే విధంగా ఆలోచించడం కానీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా మేము సిద్ధింపజేసుకొని రచించుకొని వాటిని కఠోరమైన సాధన చేసి చాలా అత్యద్భుతంగా మేము ఈ యంత్రాలని తయారు చేయడం జరిగింది కనుకనే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ రాగి బిళ్ళలు, రాగి రేకులు, ఎండు బిళ్ళలు యూట్యూబ్లలో వీడియోలలో చూపించకూడదు కనుక పుస్తక రూపేణా చూపిస్తున్నాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈరోజు మీకు శ్రీకృష్ణుని యొక్క యంత్రాన్ని చూపిస్తున్నాను, చూడండి.
ఇది శ్రీకృష్ణుని యొక్క యంత్రము. శ్రీకృష్ణు దయ కలుగుటకు, కృష్ణ దర్శనం లభించుటకు యంత్రం. ఈ యంత్రము పల్చటి రాగిరేకుపై చెక్కించి గంగా జలముతో గాని యమునా నది జలముతో గాని కడిగి సాంబ్రాణి పొగ వేసి పీటపై పెట్టి పంచోపచారములచే పూజించి, పంచోపచారములనగా పంచ ప్లస్ ఉపచార ఐదు రకాల ఉపచారాలతోటి పూజించాలి, అడ్డగోలు చేసేది కాదు ఇది. పంచోపచారములచే పూజించి శ్రీకృష్ణ శరణం మమ అను మంత్రమును ప్రతినిత్యము ఐదు వందల నలభై సార్లు భక్తి విశ్వాసముతో జపించుచుండవలెను. ఇట్లు చేయుచుండిన ఎడల శ్రీకృష్ణుని దయ కలిగి సాధ్యమైనంత త్వరలో కృష్ణ దర్శనం లభించును. భక్తుని యొక్క సర్వ మనోభిష్టములు నెరవేర్చబడును. ఇక్కడ ఏమిచ్చాడు? శ్రీకృష్ణ శరణం మమ అనే మంత్రం ఇచ్చాడు. మళ్ళీ ఏమిచ్చాడు? ఐదు వందల నలభై సార్లు భక్తి విశ్వాసం జపించమని ఇచ్చాడు. కనుక ఈ ఐదు వందల నలభై సార్లు జపించవలసినటువంటి అవసరం మీకు లేదు నానా. అలా మేము జపించి సిద్ధింపజేసుకొని ఆ యంత్రానికి ప్రాణం పోసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక మీకు ఎలాంటి అభ్యంతరం లేకుండా నిర్భయంగా మీరు మా దగ్గరకు వచ్చి శ్రీకృష్ణ శరణమమ అనే మంత్రముతో పాటు ఇంకో మూల మంత్రము శ్రీకృష్ణుల వారి మంత్రం ఉంటుంది. అది మా దగ్గరనే అతి గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఆ మంత్రాన్ని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రంతో పాటు ఈ మంత్రాన్ని, ఈ వాక్యాన్ని కూడా చదవాలి. తద్వారా శ్రీకృష్ణుడు పదకొండు రోజులలో మీకు దర్శనమిస్తాడు. ఇది పక్కా నిదర్శనం చేసుకొని చెప్తున్న మాట. ఈ యంత్రాన్ని ధారణ చేసుకొని ధరించి ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటారని ఆశిస్తూ దీనికి కానీ మేము పదకొండు వేల పదహారులు ఈ శ్రీకృష్ణ దయగలుగుటకు కృష్ణ దర్శనం కలిగిన యంత్రానికి తీసుకోవడం జరుగుతుంది. మంత్రాన్ని కానీ యంత్రాన్ని కానీ చేసే పూజ విధానానికి కానీ ఇక్కడ పూజ చేసి మీకు పంపిస్తాం. ఈ ఐదు వందల నలభై సార్లు మేము చేసి జపించుకో సిద్ధించుకున్న తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక మీకు ఎలాంటి మరి సాధన జపం అనేది అవసరం లేదు. ఓం నమో కృష్ణాయ నమః.